సింపుల్గా ఈడ రోజు ఒక రెండు కిలోలు <laughs> పడతాయి మట్టి గుడిసెలు. అది చిన్న పిల్లలు వచ్చింది, ఇప్పుడే పట్టారు, తోముతా ఉన్నాడు. వరి బాగుంది కదా, కానీ దేవుడి దయ వల్ల వర్షం రాకపోతే బాగుండు. వరి బరువుకి పడిపోయింది పడిపోయింది ఏడ పడిపోయింది, ఇదిగో ఆ గూళ్ళు గూళ్ళుగా పడిపోయింది. ఇంకా వర్షం రాకపోతే బాగుండు, లేకపోతే ఇంకా చాలా ఇబ్బంది అయిద్ది. ఇప్పుడే ఉన్నాయి కేజీ ఉన్నాయి. తాగుతా ఉన్నాడు శుభ్రంగా కూరకి. రోసన్నా చూడు, వీడియో చూడు.
అని చెప్పి బాగా మన మనగా అంటున్నాడు, చేపలు కానీ మాట కూర్చున్నాను మళ్ళీ చూపిస్తా. నువ్వేం నరసయ్య నాకు అంటాడు.
ఆటే కూర్చొని తోడు, నేను కూడా కూర్చొని ఇదిగో తాటి, ఈ తాటి ముట్లు ఏం చేస్తామంటే మేము ఇవన్నీ ఈ చెట్ల కిందే కదా, మూడు తేగలు వచ్చి పది రూపాయలు, నాలుగు తేగలు వచ్చి ఇరవై అమ్ముతుంటారు. అందుకని చెప్పని ఇవన్నీ ఎడే ఈ దిబ్బ మీద వేసేస్తాం ఇక్కడ, అంటే మాకే. తర్వాత రేపు పెద్దకారప్పుడు మాకు చేలోకి వచ్చినప్పుడు ఉరికినట్ట లోడితే వస్తాయి నాలుగు తేగలు. ఇదిగో ఆ తాటేకలు వేసి కాల్చుకొని అదొక కాలక్షేపం. అలా మీరు చిన్నతనంలో ఎవరు ఇలా ఇట్లా ఇట్లా ఎంట బాగా రైతు కుటుంబాల్లో ఇలా చేస్తుంటారో కామెంట్ పెట్టండి. ఇది నాకు చాలా సంతోషం ఇలా చేసుకోవాలని. ఎన్ని మూట్లు ఆరబెట్టుకుంటాను, పెట్టుకొని తేగలేస్తాం. తర్వాత అవి రేపు పెదకారప్పుడు చేస్తాము. బాగా ఇంక రెండు మూడు రోజులు ఇందో చూడండి నరసింహ పేరు. సరే నరసింహ, అవి అప్పుడప్పుడు దూకుని తింటూ ఉంటాం. తర్వాత జనవరి ఫస్ట్లో అప్పటికి వచ్చేస్తాయి. తర్వాత పండక్కి ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేసి.